ప్రభుత్వం నుంచి ఏ పథకం అమలు కావాల్సి ఉన్నా డేటా పర్ఫెక్ట్గా ఉండాలని ఈరోజు ఐదు వెబ్సైట్లను ప్రారంభించామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. విజయవాడలో మెప్మా వర్క్ షాప్ కి మంత్రి నారాయణ, మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్, కార్మిక శాఖ కమిషనర్ శేషగిరి బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళా కాసం పేరిట మెప్మా వెబ్సైట్స్, మెప్మా మొబైల్ యాప్ను మంత్రి ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరం ముప్పై వేల మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయటమే లక్ష్యంగా మెప్మా ప్రణాళిక రూపొందించడం జరిగిందని పేర్కొన్నారు.
ఈరోజు ఒక చాలా హిస్టారిక్ మైల్ స్టోన్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన Swarna Andhra twenty forty seven vision document ద్వారా దానిలో మొత్తం పది సూత్రాలు ఉన్నాయి. కానీ దానిలో ముఖ్యమైన రెండు అంశాలు, ఒకటి జీరో పోవర్టీ అనేది, మన రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదు, పేదరికం అనేది పూర్తిగా నిర్మూలన చేయాల్సిన అవసరం ఉంది. అది చేయడానికి వన్ ఆఫ్ the strategy ఏంటంటే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్, అంటే ప్రతి కుటుంబంలో కూడా ఒక్క పారిశ్రామికవేత్త, ఒక ఎంటర్ప్రినర్ అనేది ఉండాలనేది. ఆ ఒక విషన్ ఆధారంగానే ఈరోజు మెప్మా కొన్ని కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. సో ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి బర్త్డే అయిన ఏప్రిల్ ఐదో తేదీ మనం ఇది ఈరోజు లాంచ్ చేసుకోవడం చాలా సంతోషం, మనకందరికీ కూడా గర్వకారణం. ఈ అంశాల గురించి గౌరవ మంత్రి గారు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది. కొన్ని అంశాలు మాత్రం నేను హైలైట్ చేస్తాను. మీకు తెలుసు, ఈ మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నగర ప్రాంతంలో ఉన్న, అంటే అర్బన్ ఏరియాస్లో ఉన్న మహిళా స్వశక్తి సంఘాలకి మెప్మా కింద చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా నేషనల్ అర్బన్ లైవ్లీహుడ్ మిషన్ అనే కార్యక్రమం ద్వారా చేస్తున్నాము. మన మన రాష్ట్రంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు దేశీయ స్థాయిలోనే మంచి కార్యక్రమాలుగా గుర్తించడం జరిగింది. అంటే టాప్లో మన మన దేశంలోనే ఒక టాప్ త్రీ స్టేట్స్లో మన రాష్ట్రం కూడా ఉంది. చాలా మంచిగా మీరందరూ కూడా చాలా మంచిగా పనిచేస్తున్నారు కాబట్టి మనం ఈ యొక్క స్థాయికి చేరగలిగాం. కానీ మంచిగా పని చేశారు, కానీ ఇంకా దీనికంటే ఎక్కువ కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది అని నేను మీకు అందరికీ కూడా గుర్తిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన లక్ష్యాలు ఇంకా ఇంకా పెరిగినాయి. ముఖ్యమంత్రి గారు మార్చి ఎనిమిదో తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ కార్యక్రమాల్లో కొన్ని ప్రోగ్రామ్స్ లాంచ్ చేస్తూ ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశాలు ఇచ్చారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో రాష్ట్రంలో లక్ష మంది మహిళా ఎంటర్ప్రినర్స్ని తయారు చేయాలి. దానిలో ముప్పై వేల మంది నగర ప్రాంతంలో ఉండాలి. ఆ ముప్పై వేల మందిని మన ఈ వచ్చే ఒక సంవత్సరంలో ఎలా తయారు చేయాలని దాని ముఖ్యమైన ఈరోజు వర్క్షాప్ ఒక ముఖ్య ఉద్దేశం అది. ఇక్కడ వచ్చేసిన సిఎంఎంఎల్కి కానీ మన దగ్గర వచ్చేసిన టెక్నికల్ ఎక్స్పర్ట్స్కి అందరికీ ఎలా చేయాలనే మీద ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాం. దీనికి సంబంధించిన ఒక ప్లాన్ కూడా గౌరవ మంత్రి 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 గారు రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ఉంది జిల్లా వారీగా యుఎల్బి వారీగా, అంటే టౌన్ సమాఖ్య వారీగా, స్లమ్ సమాఖ్య వారీగా ఎంతమందిని చేయాలి, ఏ ఏ యాక్టివిటీ చేయాలి, అవన్నీ మనం పెట్టుకున్నాం. ఈ ముప్పై వేల టార్గెట్లు ఇస్తూనే ఈ ముప్పై వేల ఖచ్చితంగా మనం అచీవ్ చేయాలి. అది కాకుండా ఇంకొక ఇరవై వేల స్పెషల్ కార్యక్రమాల ద్వారా ద్వారా కూడా చేస్తామని కూడా మనం ఒక టార్గెట్ పెట్టుకుంటున్నాం. అంటే ముఖ్యమంత్రి గారు మనకు ముప్పై వేల టార్గెట్ ఇస్తే ఖచ్చితంగా ముప్పై వేల చేస్తాము, కానీ ముప్పై వేల కంటే ఇంకొక ఇరవై వేల అదనంగా చేస్తామని మనం నిర్ణయం తీసుకుంటున్నాము. మీరు అందరూ కూడా ఏకీభవిస్తున్నారా దానికి? ఛాలెంజ్గా తీసుకోవాలి. మనం ఇప్పుడు యాభై వేల చేయబోతున్నాం ఈ సంవత్సరంలో. అది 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 దాని గురించి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ గురించి మీకు డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనకు మన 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 రాష్ట్రంలో ఇంచుమించు ఇరవై ఎనిమిది లక్షల మంది ఇరవై ఎనిమిది లక్షల మంది సభ్యులు మనకు నగర ప్రాంతంలో రెండు లక్షల డెబ్బై ఏళ్ళ వేల డెబ్బై నాలుగు వేల సంఘాల్లో ఉన్నాయి. దీనిలో మొన్న మనం మహిళా దినోత్సవం సందర్భంగా ఒక సర్వే చేస్తే దీనిలో ఒక పదివేల నాలుగు వందల ముప్పై ఏడు మంది ఈ రోజుకే సంవత్సరానికి పది లక్షల కంటే ఎక్కువ ఆదాయం సంపాదిస్తున్నారు. అంటే పది లక్షల కంటే ఎక్కువ ఇన్కమ్ ఒక పదివేల మందికి ఉంది. దానిలో ఒక మహిళ ఒంగోలు జిల్లాలో శిరీష అనే ఒక అమ్మాయి ఒక కోటి కంటే ఎక్కువ ఆమెకి ఆదాయం ఉంది, టర్న్ ఓవర్ ఉంది. ఆ రోజు కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఆమె వచ్చి మాట్లాడడం జరిగింది. హోమ్ ఫుడ్స్ తయారు చేస్తున్నారు, విదేశాలకి ఆ హోమ్ ఫుడ్స్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వన్ క్రోర్ కంటే ఎక్కువ ఆమెకి టర్న్ ఓవర్ ఉంది. ఈ రోజు మనం ఇక్కడే ఒక్క శిరీష కాదు, మనం ఎవరైతే ముప్పై వేల మంది ఎంటర్ప్రినర్స్ని తయారు చేస్తామని అనుకున్నామో ఆ ముప్పై వేల మందిని కూడా కోటిపతులు చేయాలనేది మన లక్ష్యం. చప్పట్లు కొద్దిగా తక్కువ అయింది. ఇది అంటే ఇది చేయడం అనేది కష్టమైన పని, కానీ అసాధ్యమైన పని కాదు, చేయగలుగుతాం. ఎందుకంటే చాలా మందికి అది ఉంది. ఈ రోజే మన దగ్గర నేను చెప్పాను కదా, పదివేల మంది పది లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంది. ఆ పదివేల మందినే ఒక కోటికి పైకి తీసుకురావడం అనేది సాధ్యం. అలాగే ఒక ఇరవై లక్షల మంది లక్ష కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఈ రోజు లక్ష ఆదాయం ఉంటే పది లక్షలకు తీసుకురావాలి ఈ సంవత్సరానికి. ఇంకొక ఏడు లక్షల ముప్పై ఏడు వేల మంది లక్ష కంటే తక్కువ ఆదాయం ఉంది, వాళ్ళందరినీ కూడా పది లక్షల పైకి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంటే మన దగ్గర ఉన్న ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళా సభ్యుల్నే అందరినీ కూడా పది లక్షల పైకి తీసుకురావాలి. తీసుకొస్తారా? అది మన లక్ష్యం. అది మనం ఎంత త్వరగా సాధించగలుగుతారో అంత త్వరగానే మన దా మన రాష్ట్రంలో జీరో పోవర్టీ అనేది మనం సాధించగలుగుతాం. ఇది మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వాల్సిన ఒక మాట. ఇది we have to achieve this. దానికే మీకు ఈరోజు ట్రైనింగ్లు ఇస్తున్నాము. మీ రోజు కొన్ని మన అలాగే ఈ మొత్తం కార్యక్రమాన్నే మన ఈజీగా అచీవ్ చేయడానికి కొన్ని టెక్నాలజీ కూడా మనం యూజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు డిజిటల్ టెక్నాలజీ అనేది చాలా అవసరం. అదే దానికి కూడా మనం కొన్ని వెబ్సైట్లు లాంచ్ చేసాము. ఇక ఈరోజు మనం ఆల్మోస్ట్ ఐదు ఇది ఇది అంటే కొత్త వెబ్సైట్ లాంచ్ చేసేము. అలాగే బ్యాంకర్ ద్వారా లోన్ ఈజీగా తీసుకోవడానికి కావాల్సిన ఒక ఒక యాప్ లాంచ్ చేసేము. అలాగే మీకు మీటింగులన్నీ కూడా ఆన్లైన్ ద్వారా కండక్ట్ చేసుకోవడము, మానిటర్ చేసుకోవడానికి ఇంకొక ఒక వెబ్సైట్ తయారు చేసేము, మహిళాకాశం అని. అలాగే ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే నగర ప్రాంతంలో షెల్టర్ తయారు చేయడానికి, ఆవాసం కోసం. ఈరోజు మనకు తెలుసు చాలామంది వేరే జిల్లాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి మన దే రాష్ట్రానికి వచ్చి పనులు చేస్తున్నారు. విజయవాడలో కూడా మనం చూస్తాం, చాలా చోట్ల మనం పొద్దున లేబరర్స్ కుమ్ముకూడి ఉండారు. కానీ వీళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు? మన మన జిల్లా వాళ్ళు కాదు, వేరే జిల్లా నుంచి వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ నైట్ ఉండడానికి నివాసం ఎక్కడ ఉంటుంది? లేదు. అది కూడా ఒక లక్ష్యంగా తీసుకుంటున్నాము. నివాసం అనే పేరుతో ఒక వెబ్సైట్ లాంచ్ చేసాము. ఎందుకంటే అన్ని యుఎల్బీస్లో కూడా ఈరోజు ఒక వంద వరకు ఉన్నాయి, కానీ అది సక్రమంగా నడుస్తున్నాయా లేదా అనేది తెలియదు. అది లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. శేషగిరి బాబు కూడా ఇక్కడే ఉన్నారు, దానికి సపోర్ట్ చేస్తామని లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు. వీళ్ళు ఎక్కడో నుంచి వచ్చారు, వేరే వేరే జిల్లాల నుంచి, శ్రీకాకుళం నుంచి, అలా కర్నూలు నుంచి, వివిధ జిల్లాల నుంచి, అలాగే వేరే రాష్ట్రాల నుంచి కూడా, ఒడిశా నుంచి, జార్ఖండ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మన దగ్గర వచ్చి మనకు ఇక్కడ వివిధ కార్యక్రమాలు పని చేస్తున్నారు. వ్యవసాయ కూలీలుగా చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ వర్క్లో చేస్తున్నారు. అంటే రేపు మనకు అమరావతిలో క్యాపిటల్ సిటీ నిర్మాణానికి కూడా లక్షలాది మంది లేబరర్స్ బయట నుంచి వస్తారు. వీళ్ళందరికీ కూడా మనం మంచి నివాసం కల్పించడానికి, ఆవాసం కల్పించడానికి ఇది ఒక కార్యక్రమం ఉంది. ఇంకా రెండు మూడు కార్యక్రమాలు నేను హైలైట్ చేస్తాం. ఒకటి డిజిటల్ లిటరసీ అనేది చాలా అవసరం ఈరోజు. దానికి కూడా మన దగ్గర ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా ప్రతి ఒక్క మహిళ కూడా, మహిళ అనే కాదు ప్రతి ఒక్క వ్యక్తి కూడా డిజిటల్ లిటరసీ, ఒక మొబైల్ ఫోన్ అందరి దగ్గర ఉంది. కానీ దానిలో కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి, మీకు చాలా ఉపయోగపడే యాప్స్ ఉన్నాయి. అది మీరు ఏ యాక్టివిటీ చేసినా దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవడము, దాన్ని యూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ గురించి చెప్పడం జరిగింది. ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా మీరు అమెజాన్ అయినా, ఫ్లిప్కార్ట్ అయినా, లేకపోతే ఇంకొక ప్లాట్ఫామ్ అయినా అక్కడ మీరు తయారు చేసే వస్తువుల్ని అమ్మడానికి మీరు ఆన్లైన్లో వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటారు, మీ ప్రొడక్ట్స్ అక్కడ మీరు సేల్ చేయడానికి కావాల్సిన అన్ని చేసుకుంటారు. ఇది చేయాలంటే మీకు డిజిటల్ లిటరసీ అనేది చాలా అవసరం. ఈ ఈ ఈ యొక్క కార్యక్రమం కూడా ఓఎన్డిసి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఈరోజు, అలాగే జెమ్ అనే ప్లాట్ఫామ్ గురించి చెప్పడం జరిగింది. ఇవన్నింటిలో కూడా మీరు చేయాలంటే మీకు డిజిటల్ లిటరసీ ఉండాలి. ఈరోజు అంత వాడి వాడు ఇది చేయడం అంత కష్టమైన పని ఏమి కాదు, కానీ కొంత ట్రైనింగ్ కావాలి, అది మీకు ఇవ్వడం జరుగుతుంది. రెండోది ఫైనాన్షియల్ లిటరసీ, అంటే ఆర్థికపరమైన అంశాల మీద ఎలాగే మీరు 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 ఒక యాక్టివిటీ కోసం పెట్టుబడి పెట్టినప్పుడు ఎంత పెట్టుబడి పెట్టాము, దానికి ఎంత లాభం వస్తుంది, మళ్ళీ దానిలో ఎంత మీకు సేవింగ్ వచ్చింది, మళ్ళీ ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ నేర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కానీ సిఎంఎంలు కానీ మీ బాధ్యత అది. ప్రతి ఒక్క మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలకు కూడా డిజిటల్ లిటరసీ, ఫినాన్షియల్ లిటరసీ ఇవి రెండు చేసి తీరాలి. అది వెంటనే ఒక మేబీ ఒక సిక్స్ మంత్స్లోనే మనం ప్లాన్ చేసుకుంటే మనం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం ఆల్రెడీ శేషగిరి గారు చెప్పారు, ఈ శ్రమ్ అనే పోర్టల్. అంటే ఈరోజు అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఉన్న కార్మికుల్ని అందరినీ కూడా రిజిస్టర్ చేయడానికి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిన ఒక వెబ్సైట్ ఇది. మన దగ్గర ఉన్న ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలు కూడా ఒక రకంగా చెప్పాలంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో పనిచేస్తున్న చేస్తున్న వాళ్ళే. దీనిలో రిజిస్టర్ చేస్తే మీకు కొన్ని దాని ద్వారా కొన్ని దాని ద్వారా కొన్ని బెనిఫిట్స్ వస్తాయి. అంటే మీరు లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని వస్తాయి. ఇది చేయించడానికి మన దగ్గర ఉన్న ఆర్పీల్ని అందరినీ కూడా రిజిస్టర్ చేయడానికి మనం ఈరోజు సర్టిఫై చేస్తున్నాం. ఇప్పుడు మన దగ్గర మీరు గ్రామ సచివాలయానికి కానీ నగర వార్డు సచివాలయానికి కానీ సిఎస్సి సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ దగ్గరే ఉన్న ఆర్పీలే మీకు ఎన్రోల్మెంట్ చేయించుకుంటారు. అలా చేసేటప్పుడు మన ఆర్పీలకు కూడా ఒక్కొక్క రిజిస్ట్రేషన్కి పద్నాలుగు రూపాయలు చొప్పున వాళ్ళకి కమిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఆ రకంగా ఆర్పీలకు కూడా ఇంకా కొంత అదనంగా ఇన్కమ్ వస్తుంది. మనం ఒక ఈ ముప్పై లక్షల మందిని రిజిస్టర్ చేయాలని టార్గెట్ పెట్టుకుంటున్నాము. మన ఇరవై ఐదు లక్షల మందిని ఇమ్మీడియట్గా చేయాలని చెప్తున్నాము. ఇది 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 ఇలాంటి చాలా కార్యక్రమాలు మనం ఈరోజు ఈరోజు ఇక్కడ లాంచ్ చేస్తున్నాము. ఇది financial year beginning, April first నుంచి ఫైనాన్షియల్ ఇయర్ ఈరోజు ఐదో తేదీ, అంటే ఇంకా మనకు పన్నెండు పన్నెండు నెలలు ఉన్నాయి. వచ్చే మార్చి ముప్పై ఒకటి లోపల మనం అచీవ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఒక అంటే టార్గెట్ ఓరియంటెడ్గా అందరూ అధికారులకి దిశానిర్దేశాలు ఇస్తూ ఒక్కొక్క శాఖ ఏ రకంగా పనిచేయాలి, ఏ అచీవ్మెంట్ సాధించాలనేది మాకు మనకు చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం అందరూ కూడా కమిట్మెంట్తో పనిచేసి ప్రతి ఒక్కరు కూడా పైన పైన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి లెవెల్లో నాతో సహా కింద మన దగ్గర ఉన్న ఆర్పీల వరకు అందరూ కూడా కలిసికట్టుగా కమిట్మెంట్తో పనిచేస్తే మనం ఈరోజు రిలీజ్ చేసిన ఏదైతే టార్గెట్ ఉన్నాయో, ఇక్కడ ప్లాన్ ఉన్నాయో ఇవన్నీ ఖచ్చితంగా మార్చి ముప్పై ఒకటి లోపలే మనం అచీవ్ చేయగలుగుతాం. మీరు అందరూ కూడా దానికి సిద్ధంగా ఉన్నారా?